హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు DSC సంబంధించిన కేసు అప్డేట్, SGT పోస్టులు బీఈడి వారు అర్హులేనా అని దాని గురించి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో హైకోర్టు మాత్రం స్టే విధించడం జరిగింది. ఖచ్చితంగా SGT పోస్టులకు డిఎడ్ చేసిన వాళ్ళు మాత్రమే అర్హులు అనే విధంగా ఇక్కడ మనకు స్టే ఇవ్వడం జరిగింది. సో మరి చూద్దాం, తీర్పుని 2 నెలలకి వాయిదా వేయడం జరిగింది. మీకు తెలుసు, ఈ మధ్య కాలంలో ఏపీలో SGT పోస్టులకు బీఈడి వాళ్ళు కూడా అర్హులే అని ఇవ్వడం జరిగింది. అంటే SGT జాబ్ వచ్చిన తర్వాత 6 నెలల బ్రిడ్జ్ కోర్స్ చేసి SGT పోస్టులు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ దానికి హైకోర్టు అనేది అనుమతించలేదు. సుప్రీంకోర్టు అదేవిధంగా NCTE guidelines ప్రకారం మీరు బీఎడ్ వాళ్ళకి SGT అవకాశం ఇవ్వకూడదని చెప్పడం జరిగింది. దానికి కూడా ఏపీ గవర్నమెంట్ మేము బీఈడి వాళ్ళకి SGT అవకాశం ఇవ్వట్లేదని ఈరోజు చెప్పడం జరిగింది. సో కాబట్టి SGT పోస్టులు కేవలం TTC DEd చేసిన వాళ్ళకి మాత్రమే అవకాశం కల్పిస్తామని చెప్పడం జరిగిందండి. సో మీరు ఒకసారి కామెంట్ చేయండి, బీఈడి చేసిన వాళ్ళు మరి SGT వాటికి ఎలిజిబులా, SGT పోస్టులకు ఎలిజిబులా, మరి ఇవ్వాలా వాళ్ళకు ఏంది అనేది మీరు ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you.